హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెనీ కలెక్షన్ అండి. మలై క్రేప్ శారీస్ అండి. డైలీ వేరు, క్రేప్ వేరే, మలై క్రేప్ వేరేనండి. ఇదిగోండి, మలై క్రేప్ శారీస్ అండి. daily were sarees మంచి షైనింగ్ ఉన్నాయండి. క్లాత్ బాగుంది. ఇది నావీ బ్లూ కలర్ అండి, వైట్ ఫ్లవర్స్తో. ఫోర్ ఫోర్ సెట్ అండి తెచ్చింది. అయితే ఈ టూ ఉన్నాయి నావీ బ్లూలో. ఇది ఎల్లో అండి. ఎల్లో టూ కలర్స్ ఉన్నాయండి. ఏదైతే ఉందో మంచి షైనింగ్ ఉందండి శారీ, ముడత కూడా రాదు, మంచి షైనింగ్ ఉంది. మలై క్రేప్ అండి ఇది, చాలా బాగుందండి కలరు, మంచి షైనింగ్ ఉన్నాయండి శారీస్. ఇవి టూ కలర్స్ ఉన్నాయండి. ఫోర్ ఫోర్ కలర్స్ తెచ్చాము, అయిపోయాయి. ఇది రామా గ్రీన్ అండి. అందులో లైట్గా ఉంది కానీ ఇందులో డార్క్ రామా గ్రీన్ అండి, డార్క్ కలర్ ఉంది, చాలా బాగుంది. ఇవి కూడా టూ కలర్స్ ఉన్నాయండి. బార్డర్ ఏదైతే ఉందో అదేనండి బ్లౌజు, సేమ్ అలాగే ఉంది బ్లౌజు. పింక్ అయితే ఎయిట్ కలర్స్ తెచ్చానండి. ఎయిట్లో పింక్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఈ బార్డర్ ఏదైతే ఉందో అదేనండి. మలై కాటను షైనింగ్ ఉందండి. ఇందులో కనిపించట్లేదు కానీ శారీ అయితే లైట్ వెలుతురుకు మంచి షైనింగ్ ఉందండి. ఇది వన్ టూ త్రీ ఫోర్ అండి. ఫోర్ కలర్ ఇవి ఉన్నాయి ఎయిట్లో. ఇదైతే టూ ఏ ఉన్నాయండి. బ్లూ, ఈ బ్లూ ఏ బ్లూ అంటే రామా బ్లూ కలర్ అండి, బాగుంది. జెమినీ బ్లూ టూ కలర్స్ ఉన్నాయండి. ఇవి ఇవి ఫోరు, ఇవైతే ఎయిట్ తెచ్చానండి. పింకు ఇవి అయిపోయాయి కలర్స్. డైలీ వేర్గా చాలా తీసుకెళ్లారు. బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ అండి. చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉందండి. ఈ రామా గ్రీన్ టూవే ఉన్నాయండి. ఎల్లో అయితే ఎల్లో కూడా టూవే ఉన్నాయండి. మలై క్రేప్ అండి, ఇక్కడ ఉంది చూడండి నేమ్, మలై క్రేప్ శారీస్, పర్ణిక వారి మలై క్రేప్ శారీస్ అండి. చూడండి, మంచి షైనింగ్ ఉందండి. అది షైనింగ్ అవుతుందండి, మంచి షైనింగ్ ఉందండి శారీ. ఇది బ్లూ కలర్ అండి. కావలసిన వారు మా ఫోన్ నెంబర్ ఇవ్వబడుతుంది, ఆ నెంబర్కి సంప్రదించగలరు.